చ‌రిత్ర మ‌ర‌వ‌ని విప‌త్తు. రెండు వేల నాలుగులో Andhra Pradesh లో ఎంత విధ్వంసం జరిగిందో తెలుసా? ర‌ష్యాలో సంభవించిన భూకంపం యావత్తు ప్రపంచాన్ని ఉలిక్కి పడేలా చేసింది. దీంతో రష్యా, జపాన్తో పాటు ఉత్తర పసిఫిక్లోని పలు తీర ప్రాంతాలను సునామీ తాకింది. చరిత్రలో జరిగిన ఇలాంటి ఓ విపత్తు ప్రభావం ఏపీపై కూడా పడిందని తెలుసా? రెండు వేల నాలుగు డిసెంబర్ ఇరవై ఆరున ఇండోనేషియాలోని సుమత్రా దీవుల వద్ద తొమ్మిది పాయింట్ రెండు తీవ్రతతో సంభవించిన భూకంపం మానవ చరిత్రలో ఎన్నడూ చూడని విధ్వంసానికి కారణమైంది. ఈ భూకంపం హిందూ మహాసముద్రంలో ఏర్పడిన సునామీకి దారితీసి పద్నాలుగు దేశాల తీర ప్రాంతాలను ముంచేసింది. ముప్పై మీటర్ల ఎత్తుకు ఎగసిన అలలు తీర ప్రాంత గ్రామాలను పూర్తిగా ముంచేశాయి. రెండు లక్షల ముప్పై వేల మంది ప్రాణాలు కోల్పోగా లక్షలాది మంది నిర్వాసితులయ్యారు. భారతదేశంలోనే పదహారు వేల మందికి పైగా ప్రాణాలు కోల్పోయారంటేనే ప్రమాద తీవ్రత ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చు. ఇండోనేషియాలో అత్యధిక నష్టం జరిగింది. అక్కడ ఒకటి పాయింట్ ఏడు లక్షల మంది మరణించగా ఐదు లక్షల మందికి పైగా గృహరహితులయ్యారు. తరువాత శ్రీలంక, భారత్, థాయిలాండ్ వంటి దేశాలు తీవ్ర ప్రభావాన్ని ఎదుర్కొన్నాయి. అండమాన్ నికోబార్ దీవుల్లో పదిహేను వందల మందికి పైగా మృతి చెందగా తమిళనాడు తీరంలో మాత్రమే ఎనిమిది వేల మంది ప్రాణాలు కోల్పోయారు. Andhra Pradesh, కేరళ తీరాలు కూడా సునామీ దెబ్బకు దెబ్బతిన్నాయి. రెండు వేల నాలుగు డిసెంబర్ ఇరవై ఆరున సంభవించిన హిందూ మహాసముద్ర సునామీ Andhra Pradesh తీర ప్రాంతాలపై తీవ్ర ప్రభావం చూపింది. ఈ సునామీ కారణంగా మూడు వందల ఒక్క గ్రామాలు ప్రభావితమయ్యాయి. నూట ఐదు మంది ప్రాణాలు కోల్పోయారు. ముఖ్యంగా కృష్ణా, ప్రకాశం, నెల్లూరు జిల్లాల్లో సునామీ ప్రభావం ఎక్కువగా పడింది. చేపల వేటపై ఆధారపడేవారు ఎంతో మంది జీవనోపాధిని కోల్పోయారు. సునామీ మత్స్యకార గ్రామాలను కుదిపేసింది. తల్లిదండ్రులను కోల్పోయిన అనేక చిన్నారులు అనాథలయ్యారు. పర్యాటక స్వర్గధామంగా పేరుగాంచిన సుమత్రా దీవులు విధ్వంసం తరువాత పూర్తిగా మారిపోయాయి. సందర్శకులు సంవత్సరాల పాటు ఆ ప్రాంతానికి వెళ్లడానికే భయపడ్డారు. ప్రస్తుతం అక్కడ మ్యూజియంలు, రిసార్ట్లు, స్మారక స్థలాలు ఏర్పాటు చేసి బాధితుల జ్ఞాపకాలను సజీవంగా ఉంచారు. స్థానిక ప్రజల్లో భయం తొలగించేందుకు ప్రతి ఏడాది ప్రత్యేక సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఆ విపత్తు తర్వాత శాస్త్రవేత్తలు టెక్టోనిక్ పలకల మధ్య ఘర్షణ కారణంగా భూకంపం సంభవించిందని తేల్చారు. అయితే సునామీ హెచ్చరికల కోసం అప్పుడు అధునాతన వ్యవస్థలు లేకపోవటం వల్లే ప్రజలను ముందుగానే అప్రమత్తం చేయలేకపోయారు. ఈ సంఘటన తరువాత ప్రపంచ దేశాలు హెచ్చరిక వ్యవస్థలు, రాడార్లు, భూకంప సెన్సార్ల అభివృద్ధిపై దృష్టి సారించాయి. ప్రస్తుతం సముద్ర గర్భ భూకంపాలను క్షణాల్లో గుర్తించే సాంకేతికతలు అందుబాటులోకి వచ్చాయి. ఇటీవల జపాన్ తీరంలో సంభవించిన సునామీతో రెండు వేల నాలుగు విపత్తు మళ్లీ గుర్తొచ్చింది. జపాన్లో నష్టం తక్కువగా ఉండటానికి ప్రధాన కారణం వారి సునామీ హెచ్చరిక వ్యవస్థలు, కట్టుదిట్టమైన భూకంప నియంత్రణ మౌలిక వసతులు. రెండు వేల నాలుగు సంఘటనల తర్వాత జపాన్ సహా అనేక దేశాలు సముద్ర తీర భూకంపాలపై గణనీయమైన పరిశోధనలు జరిపాయి. ఇప్పుడు తక్షణ హెచ్చరికలు జారీ చేయడం, తీర ప్రాంతాల నుంచి వేగంగా తరలించడంలో సాంకేతికత కీలక పాత్ర పోషిస్తోంది. ఈ పాఠాల వల్ల భవిష్యత్తులో పెద్ద విపత్తుల ప్రభావం తగ్గే అవకాశం ఉంది.